హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి రాజీవ్ యువ వికాస్ పథకం కింద అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు మీ సేవ ద్వారా. ఇప్పటికీ 7 లక్షల అప్లికేషన్ వరకు వచ్చినాయి అంట. మరి దీనిపైన కొన్ని డీటెయిల్స్, రూల్స్ కొత్తగా కొన్ని యాడ్ చేస్తున్నారు. అవి డీటెయిల్స్ చెప్తాను. వివరాలకు వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. సంక్షేమ పథకాలు, రాజకీయాల పైన కరెక్ట్ అప్డేట్స్ చెప్తూ ఉంటాను. ఇప్పుడు కొంతమంది తెలియని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, జర లైక్ చేయండి. మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఈ అప్లికేషన్కి ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాల్సి, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఏప్రిల్ 5 నుండి ఏప్రిల్ 14 వరకు లాస్ట్ డేట్ అనమాట, పొడిగించారు కదా. మరి అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇన్కమ్ అవసరం లేదు. మరి 2016 తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, కుల సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ 2016 తర్వాత ఉంటే సరిపోతుంది. మీ సేవ ద్వారా పొందిన సర్టిఫికేట్ 2016 తర్వాత ఉంటే అది సరిపోతుంది. మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని మరి వెయిట్ చేయడం అవసరం లేదు. మరి అదే ఈ మండలంలో మున్సిపల్ ఆఫీస్లో, ప్రజాపాలన కార్యాలయంలో ఆఫ్లైన్లో కూడా దరఖాస్తులు పెట్టినారు. అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు ఆఫ్లైన్లో కూడా. మరి మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకునే ఆన్లైన్లోనే కాకుండా కూడా ప్రజాపాలనలో కూడా మన దరఖాస్తులు అయితే పొందినాయి. మరి అదేవిధంగా ఇంకా దీంట్లో 50,000 మినిమం మనకి 50,000 ఇస్తారు కదా, 50,000 వరకు తీసుకునే వాళ్ళకి కొన్ని బ్యాంక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. బ్యాంక్ వాళ్ళు మనకి లోన్స్ ఎలా అంటే మన సివిల్ స్కోర్ అడుగుతారు. దీంట్లో కూడా సివిల్ స్కోరు బ్యాంక్ వాళ్ళు కొన్ని సతాయిస్తారనమాట. 1,00,000 2 లక్షలు వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది. సివిల్ స్కోర్ తక్కువ ఉంటే కూడా ఇవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని కారణాలు చెప్తారనమాట. అయితే సివిల్ స్కోరు ఈ 50,000 వరకు అయితే బ్యాంక్తో పనే లేదు. ఇదైతే క్లారిటీ ఇచ్చారు, మరి చెప్తున్నారు. 50,000కైతే ఎవరైతే పెట్టుకుంటారో కొన్ని బిజినెస్ కానీ చిన్న చిన్న బిజినెస్, దానికి కూడా యూనిట్స్ ఉన్నాయి. ఆ వెబ్సైట్లో ఉన్నాయి కదా, వెబ్సైట్లో కూడా 50 వరకు ఏవేవి పెట్టుకోవచ్చు అనేది వివరంగా పెట్టిర్రు. దాంట్లో 50,000 వరకు అయితే అవసరం లేదు, బ్యాంక్ కూడా అవసరం లేదు. మీకు లోన్ డైరెక్ట్గానే అదే సెలెక్ట్ అయిన వాళ్ళకి మరి ఎలా ఏ విధంగా ఇస్తారో బ్యాంక్ కూడా అవసరం లేకుండా ఇస్తారంట. మరి ఇట్లాంటి అప్డేట్స్, రివ్యూస్ కోసం, అప్డేట్స్ కోసం ఇట్లాంటి అప్డేట్స్ చెప్తూ ఉంటాను. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మళ్ళీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి కరెక్ట్గా. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.